షెడ్ లో గుడ్డు పెట్టాల్సిన కోడి ఈ రోజు మా ఇంట్లో గుడ్డు పెట్టింది. అలాగే ఇక్కడ కొర్రమీనులు పట్టాలంటే మన తర్వాత, కానీ ఈ రోజు ఈ పాము మనకు పోటీ వచ్చింది. హలో మామ, నమస్తే, welcome back to part 2 video. నిన్న మనకు 4 లోడ్లు వచ్చాయని చెప్పాను కదా, వీటిని అన్లోడ్ చేసినందుకు ఎన్ని డబ్బులు వచ్చాయో తెలియాలంటే లాస్ట్ వరకు చూడండి వీడియో. ఎప్పట్లాగా తాళాలు తీసుకుని మన షెడ్కి వచ్చేసి మన వర్క్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఫస్ట్ అయితే మేతలు ఉండడం మొదలెట్టాను, ఆ తర్వాత మేతలు అనేవి సర్దుకున్నాను. అలా వర్క్ అయిందో లేదో లోడ్కి ఫోన్ చేశారు అనమాట రమ్మని. లోడ్ దగ్గరికి వస్తే ఒక్క లారీ కూడా లైన్ లో పెట్టలేదు. ఇంకా మనం ఎలాగో వచ్చేసాం కదా అని లారీ లైన్ లో పెట్టి అన్లోడ్ చేయడం అయితే స్టార్ట్ చేసాము. ఇప్పుడు బస్తా కాస్తున్నారు కదా, అతనైతే మా వెల్డర్ అనమాట, వెల్డింగ్ వర్క్ చేస్తుంటారు మా దగ్గర. పేరు సుధా. మ్యాటర్ ఏంటంటే జొన్న బస్తా ఎంత బరువు ఉన్నదని అడిగారు అనమాట. ఒకసారి నువ్వే కాయి నీకే తెలుస్తుంది అంటే అతనైతే కాసాడు అనమాట మూటని. ఇంకా మూట భుజాన్ని ఎట్టగానే పరిగెట్టుకెళ్ళి పక్కన అయితే వేస్తారనమాట. మూట ఏంటి ఎంత బరువు ఉంది అన్నారు. తర్వాత మన ఫస్ట్ లోడ్ వచ్చేసి అన్లోడ్ చేసి లారీని క్లీన్ గా చేసి లారీని అయితే పంపించామన్నమాట. ఈ రోజు 4 లోడ్లు వచ్చాయని చెప్పాను కదా మామ, మేము జనాలు ఎక్కువ ఉండడంతో 2 బ్యాచ్ల కింద విడిపోయాం అనమాట. 2 బ్యాచ్లు కాబట్టి 2 లోడ్లు అయితే ఫస్ట్ దింపేసాము, 2 మొక్కజొన్న లోడ్లు. నెక్స్ట్ లోడ్ వచ్చేసి చేప లోడ్ ఉంది, మాకైతే జొన్న లోడ్ ఉంది. నేనైతే రెండో బ్యాచ్ దగ్గరికి వచ్చాను, మన చేప లోడ్ ఎలా అన్లోడ్ చేస్తున్నారో చూడడానికి. తర్వాత మన జొన్న లోడ్ వచ్చేసి లైన్ లో పెట్టించి దీన్ని కూడా అన్లోడ్ చేయడం అయితే స్టార్ట్ చేసాం మేము. అలా ఈ లోడ్ అన్లోడ్ చేస్తుంటే మా రెండో బ్యాచ్ ఉందని చెప్పాను కదా మామ, రెండో బ్యాచ్ సగం చేప లోడ్ ఇక్కడ దింపి సగం చేప లోడ్ పై కూడా అయితే తీసుకెళ్తున్నారు అనమాట అక్కడ అన్లోడ్ చేయడానికి. ఇంకా అలా లోడ్ మొత్తం అయిపోయాక లారీని క్లీన్ చేసి పంపించేసి మేము కూడా ఇంటికి అయితే బయలుదేరాము అనమాట. ఇంటికి వెళ్ళా కాలు చేతులు కడుక్కుని అన్నం అయితే తినేసాను మామ, ఆకలి అయితే దంచేస్తుంది బాగా. ఇంకా అలా అన్నం తినలేదు, మా ఇంట్లో కోడి ఉందని చెప్పాను కదా మామ, అదే మామ కోడి ఇచ్చారని చెప్పాను కదా, అదైతే గుడ్డు పెట్టేసింది అనమాట. ఇంట్లో పెట్టింది ఏదో బయట పెట్టుంటే బాగున్నా మామ, అది మంచం కింద పెట్టింది. నేనైతే దూరిపోయాను మంచం కింద గుడ్ని కోడిని బయట తీయడం. ఇంకా ఎలాగోలా నానా తండాలు పడి ఆ కోడిని గుడ్ని అయితే బయటికి తీసుకొచ్చాను. గుడ్డు ఆమ్లెట్ వేసి కోడిని నైట్ కూర ఉండే అని చెప్పాను. ఇంకా మన టైం అవ్వగానే షెడ్కి బయలుదేరిపోయి బండి అయితే గెంటిసామన్నమాట కోలికి మేత వేయడం. మనకు పొద్దున్న లోడ్లు దింపేసరి సరిపోయింది, గుడ్లు అయితే ఏరలేదు కదా, ఇంకా బండి తీసుకుని గుడ్లు ఏరడానికి అయితే వెళ్ళిపోయాను అనమాట. సీనియర్లు అయితే ఒక గంటలు ఏరేస్తారు మామ 5000 గుడ్లు. కొత్తగా వస్తే మాత్రం ఒక 2 గంటలు పడుతుంది గుడ్లు ఏరడానికి. ఇంకా మనం ఏరాల్సిన గుడ్లు అన్ని ఏరేసి ఒక దగ్గర అయితే పెట్టేసామన్నమాట. ఇంకా అలా పెట్టిన లేదో గుమస్తా కాల్ చేసి కింద కూడా దగ్గరికి వెళ్ళమన్నారు. మళ్ళీ ఏమైంది అనుకుంటే ఏం అవ్వలేదు మామ, స్ప్రింగ్ మార్చాలని చెప్పారు. ఇంకా దగ్గరికి వెళ్ళి ఆ స్ప్రింగ్ గొడవ చూసామన్నమాట. ఈ స్ప్రింగ్ మార్చేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలంటే మీరే చూడండి ఎలా ఉంటుందో. ఇలా ఉండదు అనమాట. దీంతో ముచ్చట ఏదైనా జరిగితే తోలు కాదు ఎముకలు ఇరిగిపోతాయి. ఇంకా స్ప్రింగ్ అనేది చేంజ్ చేసి మన షెడ్కి వెళ్తుంటే దారిలో ఈ పాము అయితే కనిపించింది అనమాట. ఏం పాము అని దగ్గరికి వెళ్ళి చూస్తే అది సర్రన వెళ్ళిపోయింది మామ. లాగే బాబు నిన్నేం చేయను. ఇంకా దాన్ని చూస్తూ చూస్తూ దాని దారిని అది వెళ్ళిపోయింది, మన దారికి మనం వెళ్ళిపోయింది అనమాట. సో ఈ రోజుకి పనులన్నీ పూర్తి చేసేరి ఈ టైం అయితే అయిందనమాట. మనం గుడ్లు ఏరిన చూడండి అంత చక్కగా పేర్చిన ఇక్కడ. ఇంకా పావు గంట టైం ఉందని అలా కూర్చొని మనం పబ్జి అయితే ఆడాను అనమాట కాసేపు. పబ్జి కాదు మామ, బీజీఎంఐ, మళ్ళీ నన్ను కామెంట్ వేసుకుంటారు మీరు. ఇంకా టైం అవగానే డ్యూటీలు అయితే దిగిపోయామన్నమాట. ఇంకా దారిలో మనకి పాము అయితే కనిపించింది, చేపలు పడుతుంది. పట్టింది ఏదో పట్టింది కానీ మామ బుడబారకలు పడుతుంది అనుకుని డైరెక్ట్ కొర్రమిన్న పెట్టింది చూడండి. ఆ కొర్రమిన్న లావు అంత లేదు మామ ఈ పాము, దాన్ని పెట్టింది. ఇది మింగగలదా చేయగలదా ఏంటి అర్థం కావట్లేదు. దాని బాధ అది పడద్దులే అనుకుని మేమైతే ఆఫీస్ రూమ్ లోకి వెళ్ళిపోయి మా డబ్బులు తీసుకోవడానికి. ఇంకా మా ఓనర్ ఎంత టౌన్ లెక్కేసి మా డబ్బులు అయితే చేతులు పెట్టారు. ఇంకా మనం డబ్బులు పంచుకునే స్పాట్ కి వచ్చి ఎవరి డబ్బులు అయితే వాళ్ళకి ఇచ్చాను అనమాట లెక్క పెట్టి. 4 లోడ్లు దించినందుకు మాకైతే ఈ రోజు 220 వచ్చాయి అనమాట. మరి ఎంత తక్కువ అని అనుకోకండి, అక్కడే మీరు ముంతలో మూతెడతారు. మాకు ఎందుకు అంత తక్కువ వచ్చాయో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మన వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.